ఈ మహాబీర విత్తనాలు వాడడం మొదలుపెట్టాను. 20 రోజులు అయ్యింది. నాకు తగ్గినట్లు అనిపిస్తుంది. నొప్పి లేదు. నేను డైలీ 5 కిలోమీటర్లు వాకింగ్ చేస్తాను. నో ప్రాబ్లం. మంచి ఫలితాలు ఇస్తుంది అని నమ్మొచ్చు అని ప్రసాదరావు గారు కామెంట్ పెట్టారు. అడవుల నుంచి సేకరించిన నాణ్యమైన నాటు మహాబీర గింజలు ఇవి.
వయసుతో సంబంధం లేకుండా మోకాళ్లలో నొప్పి, అలాగే నడుస్తూ ఉంటే క్లిక్మని సౌండ్ రావడం, అలాగే చాలామందికి అన్కంఫర్ట్గా ఉంటూ ఉండడం, మోకాళ్లలో గుజ్జు అరగడం, వయసుతో సంబంధం లేకుండా వస్తున్నటువంటి సమస్యలు ఇవి. అటువంటి సమస్యలకు అద్భుతమైనటువంటి పరిష్కారమే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ గింజలు. వీటిని మహాబీర గింజలు అంటారు. ఇప్పటికే చాలామంది ప్రయోజనం పొందారు. దీంతో పాటు ఈ నీ పెయిన్స్ తగ్గించేటువంటి చూర్ణం ఇది. దీనిని పాలల్లో కలుపుకుని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక స్పూన్ కలుపుకుని తాగవలసి ఉంటుంది. చింతగింజల చూర్ణము, తుమ్మజిగురు బంక, అలాగే పటిక పంచదార పొడిని శుద్ధి చేసి తయారు చేసినటువంటి పొడి అది. దాంతోపాటు పెయిన్ రిలీఫ్ ఆయిల్, దివ్యమైన 7 సుగంధ ద్రవ్యాలతో మీ మోకాళ్ల పైన రాసుకోవలసినటువంటి నూనె ఇది. మరి ఈ గింజలను కలుపుకొని తాగుతూ ఉండాలి. అలాగే ఈ పొడిని కూడా పాలతో సేవిస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడు నొప్పి వచ్చినా ఈ పెయిన్ రిలీఫ్ ఆయిల్ని రాసుకుంటూ ఉంటే క్రమక్రమంగా మీ మోకాళ్లలో ఉండేటువంటి నొప్పి తగ్గడాన్ని గమనిస్తారు.
పూర్తి వివరాలకు ఇక్కడ ఇచ్చిన నంబర్లకు సంప్రదించండి.